అయితే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున బత్యాల చెంగల్రాయుడు గారికి రాజంపేట ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఉంటే దాదాపు 30,000 మెజార్టీతో ఆయన గెలిచుండేవారు. ఇప్పటికే ఆ ప్రచారం జరుగుతూనే ఉంది. కాకపోతే బత్యాల చెంగల్రాయుడు గారు 2024 ఎన్నికల్లో తనకు సీటు రాకపోవడంతో ఆయన రాజంపేట నియోజకవర్గానికి దూరంగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన కోడూరు నియోజకవర్గానికి పరిమితమయ్యారు. రాజంపేట నియోజకవర్గంలోని బత్యాల చెంగల్రాయుడు గారి వర్గీయులు మాత్రం రాజంపేట ఇన్ఛార్జి పదవి బత్యాల చెంగల్రాయుడికి ఇవ్వాలని కోరుకుంటున్నారు. అయితే సామాజిక వర్గ పరంగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీ అధిష్టానం రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకునికే రాజంపేట ఇన్ఛార్జి పదవి ఇవ్వబోతుంది అనే ఊహాగానాలు మాత్రం విస్తృతంగా సాగుతున్నాయి. అయితే ఈ నెలలోనే తెలుగుదేశం పార్టీలో మేడా మల్లికార్జున్ రెడ్డి గారు చేరబోతున్నారు అని ఆయన వర్గీయులు బలంగా ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ మేడా మల్లికార్జున్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్న విషయాలు ఏంటంటే, 2014 నుంచి చూసుకుంటే 2024 వరకు రాజంపేట నియోజకవర్గంలో ఎక్కువగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నాయకులు గెలుపొందితే, ప్రస్తుతం రాజంపేట నియోజకవర్గంలో నాయకుల మధ్య ఉన్న లోపాలు మేడా మల్లికార్జున్ రెడ్డి గారికి అదృష్టంగా మారబోతున్నాయి అనేది కూడా ఒక ప్రచారం జరుగుతుంది.